ఫోర్స్ చేయడము, చదువు చదువు ఇటు పేరెంట్స్ నుంచి, ఇటు లెక్చరర్ల నుంచి, కాలేజ్ నుంచి, అందరు కూడా కాలేజ్ మేనేజ్మెంట్ నుంచి కూడా చదవాలంటే వాళ్ళు ఏడే చదువుతారండి. వాళ్ళకు కూడా రిలాక్సేషన్ కావాలి కదా. ఇలా మనమే ఉన్నాము, ఇక్కడ బయటికి వెళ్ళి నడిచిపోయొచ్చాం, పోయినప్పుడు ఒక రెండు నిమిషాలు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎవరికైనా ఏ స్టూడెంట్కైనా మానవునికి కంపల్సరీ రిలాక్సేషన్ అవసరము. పనితో ఎంత చేస్తారో అంత రిలాక్స్ కూడా అవసరం కాబట్టి కంపల్సరీ మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకే లేపడము, నైట్ పదకొండింటికి చదివిపించడము. వాడు ఏడ వండుకుంటాడు, ఏడ హెల్తీగా ఉంటాడు, ఏడ తింటాడు? ఏదేమైనప్పటికీ కూడా గవర్నమెంట్ కొన్ని విధాలలో చూసుకుంటే కొన్ని సడలింపులు చేయాలి. పిల్లలు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టొద్దు. ఇబ్బందులు పెట్టకుంటే ఉంటే గిట్ట బాగుంటుంది. ఎందుకంటే పిల్లల్ని పిల్లలపైన ఒత్తిడి చేసి తల్లిదండ్రులారా మీరు అనుకుంటున్నారు మేము బాగా చదివిస్తే, ఫుల్ చదివితే ఒక మానవుడు పదహారు పదిహేడు గంటలు చదివితే గిట్ట అన్ని మైండ్లు ఉంటారు కూడా అవంతా వాస్తవం. బుక్ పెట్టుకొని చూడడం తప్ప ఉంటుంది తప్ప మినిమం ఒక మూడు నాలుగు ఐదు గంటలు ఆరు గంటల కన్నా ఎక్కువ చదవలేడు. అది మానవుని మైండ్ నైజం. అది పదిహేడు గంటలు ఇరవై నాలుగు గంటలు చదువుతాడు అని అనుకునేది మూర్ఖత్వం. ఏదైనా మనకు చదివింది కొంచెం శ్రద్ధగా చదివితే గిట్ట అది మైండ్కి ఎక్కుతుంది. పిల్లలకి ఇలాంటి ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకుంటే మీ కుటుంబంలో ఇవాళ ఇవాళ వాళ్ళు మీ కుటుంబంలో ఒక పిల్లల జీవితాలు నాశనం చేసుకుంటే మీకు ఇబ్బంది అయ్యే పరిస్థితి కనబడుతుంది.
ఈ శ్రీచైతన్య అండ్ నారాయణ కాలేజీలు స్కూళ్ళల్లో పిల్లలు చెబుతున్న మాటలకి ఒక మహిళగా అవుతుంది. కడుపు తరుక్కుపోతుంది, గుండె చాలా వేదన అనుభవిస్తుంది. ఇటువంటి కాలేజీలే కానీ ఇటువంటి స్టూ స్కూళ్ళే కానీ ఈ స్టూడెంట్లకి ఏం నేర్పిస్తున్నారో ఏంటో తెలియట్లేదు. ఒక వింటున్న మహిళలుగా మాకే ఇంత బాధపడుతున్నాము, మేమే ఇంత తల్లడిల్లిపోతున్నాము అంటే ఆ పేరెంట్స్ ఆ పిల్లల్ని కని పెంచి స్కూళ్ళల్లో కాలేజీలలో చదివిస్తున్నటువంటి పేరెంట్స్ ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి అనేది కూడా మాకు కూడా అర్థం కావట్లేదు. బయట మహిళలకు ఉన్నంత జాలి దయ కూడా పేరెంట్స్కి లేదా?